నందమూరి బాలయ్య అంటే ఎంతోమందికి ఇష్టం. ఆయన నియోజకవర్గం అయినటువంటి హిందూపురంలో రోజుకొకరు వైసీపీ నుంచి టీడీపీకి చేరుతున్నారు. అయితే నందమూరి బాలయ్య సమక్షంలో ఏకంగా లక్ష మంది ఒకేసారి చేరే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. తొందరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుంది. ఇప్పుడు అందరూ టీడీపీకి మారిపోతూ వస్తున్నారు. అటు జనసేన, ఇటు టీడీపీ రెండు కలిసి పోటీ చేయడంతో ఇక వైసీపీకి డిపాజిట్ లేకుండా చేసే విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే కొన్ని కుటుంబాలు వైసీపీ నుంచి డైరెక్ట్గా టీడీపీ, జనసేనలోకి మారిపోతున్నారు. నందమూరి బాలయ్య ఎంత సేవా గుణం గల వ్యక్తో మనందరికీ తెలిసిందే. ఆయన మంత్రి పదవిలో లేకపోయినా కూడా ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నారు. ఆయన సొంత నిధులతో ప్రజలకు ఏం కావాలో చూసుకుంటుంటారు హిందూపురంలో. అలాంటి మంచి వ్యక్తి దగ్గర జాయిన్ అయితే ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. తమకు ఏదైనా కష్టం వస్తే ఆయనకు చెప్పుకోవాలంటే ఆయన ఖచ్చితంగా తీరుస్తారనే నమ్మకంతో ఇప్పుడు ఏకంగా లక్ష కుటుంబాలు హిందూపురం నుంచి అలాగే పక్క జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. ఇక టీడీపీలో అందరూ జాయిన్ అవుతుంటే మిగిలిన పార్టీలన్నీ కూడా భయంతో వణికిపోతున్నాయని చెప్పుకోవాలి. ఇక నందమూరి బాలయ్య అటు సినిమాలు, ఇటు రాజకీయంగా రెండు ఒకే రకంగా చూసుకుంటూ వెళ్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.